ఈరోజు నీకు ఏడవటానికి కూడా శక్తి లేదా? అయ్యా ఏడ్చాను పాదరు పాస్టర్ గారు, ఇక ఏడ్చి ఏడ్చి నాకు ఏడవటానికంటే నా కళ్ళల్లో కన్నీరు లేదు, నా బిడ్డ గురించి ఏడవని రోజు లేదు, ఇక ఏడవటానికి కూడా శక్తి లేదని నువ్వు అనుకుంటున్న సమయాల్లో ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్న మాట ఆరో వచనం చివరి మాట చదువుదాము. ఎంత చక్కగా ఉంటుందంటే, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. హల్లెలూయా. ఏ స్థానంలో ఉన్నాడండి? చంపేద్దాం అనుకున్నారు. ఆ దావీదుని అనవసరంగా ఫాలో అవుతున్నాం, వీడిని ఫాలో అవటం వల్ల మాకు ప్రయోజనం ఏమీ లేదు అని వేసారిపోయి ఆ ఇక ఏడవటానికి కూడా శక్తి లేదు. అయితే ఆ కృంగిన సమయంలో దావీదు దేవుడిచ్చిన దర్శనాన్ని వైపుకు చూచి, ప్రభువా నువ్వు నమ్మదగిన వాడివి అని ప్రభువును బట్టి దావీదు ధైర్యం తెచ్చుకున్నాడు. ఈ ఉదయకాలం కూడా ఒకవేళ నువ్వు కూడా సమస్యలు పోయి ఇక నీకు ఏడవటానికంటూ శక్తి లేదు, దేవుడిచ్చిన దర్శనానికి తగినట్టుగా పరిస్థితులు ప్రతికూలంగా ఉంటే ఈరోజు నువ్వు దుఃఖపడద్దు. ఆ ప్రతికూల పరిస్థితుల్లోనే పౌలు సీలలు సంతోషంగా ఉండినట్లుగా, యోసేపు సంతోషంగా ఉన్నట్లుగా, ప్రభు సారీ దావీదు దేవునిని బట్టి ప్రభువుని బట్టి ఏం చేశాడంట? ధైర్యము తెచ్చుకున్నట్టుగా ఈరోజు నువ్వు కూడా ప్రభువును బట్టి ధైర్యము తెచ్చుకున్నట్టుకు మన దేవుడు నిశ్చయముగా నీకును నాకు ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ఆయన సహాయము చేయునుగాక. ఆమేన్.